అచ్చా, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G automatic, రెండు వేల ఇరవై ఒకటి October manufacturing, December registration, sparking black colour, first owner, అరవై వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ముంగటి బంపర్ పెయింట్ అయింది, బానెట్ పెయింట్ అయింది, మిగతా అంత ఒరిజినల్. ఒక ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది, బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రిప్లేస్ లేదు. రెండు వేల ఇరవై ఒకటి పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు నెలల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఫస్ట్ ఓనర్, ఇన్వాయిస్ బండి ఓనర్ దగ్గర రెడీ ఉంది. మీకు ఇన్వాయిస్ కావాలంటే వాట్సాప్ చేస్తా, మీరు అక్కడ ఎంత ట్యాక్స్ వస్తుందో కూడా తెలుసుకోర్రి. ఈ బండి కొత్తది, నాకు తెలిసి ముప్పై లక్షల పైన ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు ఈ బండి లేదు సార్, బంద్ అయింది. Two point four G automatic రెండు వేల ఇరవై మూడుకే లాస్ట్. ఆ తర్వాత హైక్రాస్ వచ్చి కస్టమర్ షోరూమ్ వాళ్ళు ఈ క్రిస్టా బంద్ చేసి ఆటోమేటిక్గా ఓన్లీ మాన్యువల్లోనే ఉంది. కొత్త బండి ఇది, ముప్పై లక్షల పైన ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో తయారైంది, ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ అయింది. Eight seater automatic, diamond cut alloy wheels, మూడు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, steering controllers, auto normal A C వస్తుంది. మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, A B S, diamond cut alloy wheels ఉంటాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మళ్ళీ మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ ఏదైతే చేంజ్ అవుతుందో అప్పుడు మనం మన లోన్ పోతే లోన్ వస్తుంది ఈజీగా. పది పైన దీనికి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. ఇక్కడ రాదు సార్ లోన్, మన దగ్గరికి వచ్చినాక వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు సార్, టైంపాస్ కాల్ చేయొద్దు. ఎందుకంటే ఆ, మనం ఇక్కడికి వచ్చినాక అక్కడ ఉన్న దానికంటే ఇక్కడ ఎక్కువ బిజీ ఉంటాం, చాలా కాల్స్ వస్తాయి. కొన్ని అటెండ్ చేస్తలేను, కొంతమంది కోపం కూడా రావచ్చు, మా అసలు ఫోనే లిఫ్ట్ చేస్తలేడని. లిఫ్ట్ చేసిన వాళ్ళతో మాట్లాడుతున్నా, లిఫ్ట్ చేయని వాళ్ళకు కాల్ బ్యాక్ కూడా చేస్తలేను, దయచేసి తప్పుగా అనుకోవద్దు. అదే Toyota Innova Crysta two point four G automatic AdBlue బండి, B S six variant, front position మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ ఇడ్స్ పెట్టి యాడ్ బ్లూ ఉంటుంది. బానట్కి అయితే ఒకసారి పాన పెట్టిరు సార్, చిన్నగా టచ్ అప్ అయినట్టుంది ఎక్కడనో, కానీ ఏర్పడతలేదు, ఏర్పడకుండానే వేయించారు. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ రిప్లేస్ సార్ పాన పెట్టలేరు. ఫ్రంట్ పొజిషన్లో రైట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, అప్రాన్లు, ఇంజన్ మొత్తం సీల్ ఉంది. కేవలం అరవై వేలు మాత్రమే తిరిగింది. బానట్ దానిలో చోటు రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. స్పార్క్ బ్లాక్ కదా, sparking black colour, two thousand twenty one December registration, two thousand thirty six వరకు లైఫ్ ఉంటుంది.
Sparking black.
బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ షోరూమ్ నుంచి వచ్చిన ఇంటీరియర్ కస్టమర్లు సీట్ కవర్లు వేయించుకున్నారు. Eight seater auto gear, company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా హే
Yes yes three sixty
three sixty నీరా తీసుకో.
check करो.
అరే త్రీ సిక్స్టీ రాదురా భయ్, దీనికి వచ్చిందా పెట్టించుకున్నట్టున్నాడు customer. Three sixty degree camera పెట్టించుకున్నాడంట. Eight seater బండి, పెట్టించిండు. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి సామ్నే. అవును, ఇక్కడ కూడా ఉంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. రెండు వేల ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది. Two point four two point four జీల automatic, two point ఎయిట్లా two thousand నైన్టీన్కే close అయింది. Dickey door original, dickey glass original. Customer ధర పదిహేడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్. స్టెప్ని బ్రిడ్జ్స్టోన్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు ఏమో కస్టమర్ చేంజ్ చేసిండు, అరవై వేలు తిరిగింది కాబట్టి. ఇవి గుడ్ ఇయర్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉందా భయ్యా? ఫుల్ ఇన్సూరెన్స్ ఉందంట. మూడు చాబీలు ఉన్నాయి. Centre locking system, mirror adjustment, four power windows, power steering, auto gear, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. యాభై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒకటి తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. పదిహేడు లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.